Hello everyone, welcome to my channel Rishithawritings. మనం ఏదైనా పోగొట్టుకోవడం చాలా సులువు, కానీ సంపాదించుకోవడం చాలా కష్టం. అది సంపద అయినా, ప్రేమైనా, స్నేహమైనా, నమ్మకమైనా. ఒక కష్టం, ఒక అవసరం వస్తే తప్ప అర్థం కాదు మన వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో అని. మనసుకి దెబ్బ తగిలితే చాలా నొప్పిగా ఉంటుంది. కానీ దెబ్బ మీద దెబ్బ తగిలితే మాత్రం మనసు చచ్చిపోయి మనిషి మాత్రమే మిగులుతాడు. గౌరవంగా చెప్పుకునే రోజు ఒకటి రావాలంటే ఓపికతో పోరాడే యుద్ధం ఒకటి చెయ్యాలి. మనిషిలో ఈగో తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నాకు ఎవరు తోడు లేకపోయినా నాలో ఉన్న ధైర్యం నన్ను లక్ష్యం వైపు నడిపిస్తుంది. కొందరు మనల్ని మట్టిలో తొక్కేయాలని ప్రయత్నిస్తారు. కొందరు తొక్కేస్తారు కూడా. కానీ వాళ్ళకు తెలియదు మనం మొలకెత్తే విత్తనమని. గతం గురించి భయపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకోవాలి. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని సంతోషించు. మనలో చాలామందికి కోరుకున్న జీవితాన్ని గెలవాలనే ఉంటుంది. కానీ పరిస్థితులతో పోరాడడంలోనే సగం జీవితం గడిచిపోతుంది. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, జీవితంలో అందరూ ముందుకు వెళ్తూ మనం మాత్రం ఆగిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
రాత్రంతా ఆలోచనలతో జీవితం ఎటు పోతుందో అని భయపడుతూ ఉంటాము. పగలంతా బాధ్యతలతో ఎటు పోతున్నామో తెలియకుండా పరిగెడతాము. చేతి దగ్గర వరకు వస్తున్నాయి, కానీ చేతిలోకి రాకుండానే అన్నీ అక్కడే ఆగిపోతున్నాయి. అది వస్తువు అయినా, బంధమైనా. మనల్ని దాటే ప్రతి సెకండ్ మన మీద దాడి చేస్తుంది, ఎందుకిలా ఉండిపోయావు అని. కనీసం దానికి జవాబు చెప్పేలా అయినా ప్రయత్నించాలి. ఓటమి అలవాటు పడిన వాళ్ళందరికీ గెలుపు ఆనందం కాదు, అది వాళ్ళకి అవసరం. నాది ఒక ఒంటరి ప్రపంచం. ఎందుకంటే అన్నీ నాతోనే ఉన్నట్లు ఉంటుంది. కానీ ఏదీ నాతో ఉండదు, ఉండవు. ఎప్పుడైతే కన్నీళ్లను దిగమింగి బ్రతకడం అలవాటయ్యిందో అప్పుడే బాధను చెప్పాల్సిన గొంతు కూడా మూగబోతుంది. చివరికి చూసుకునే అద్దం కూడా జాలి పడుతుంది, చిరునవ్వు చిందించే రోజు అంటూ లేదా నీ జీవితంలో అని.
జేబులో రూపాయి లేకుంటే పరిస్థితులకు కూడా ఎదురు చెప్పాల్సిన గొంతు కూడా మూగబోతుంది.
నేను గెలవడంలో ఓడిపోవచ్చు. కానీ ప్రయత్నించడంలో ఎప్పుడూ ఓడిపోలేదు. ప్రయత్నిస్తూ గెలుస్తాను. గెలిచి తీరుతాను. గుర్తుంచుకునే అంత గతం లేకపోయినా మర్చిపోలేనంత బలమైన భవిష్యత్తుని అయినా చేర్చుకోవాలి. భారం అనే చోట భావాలు పంచుకోకు. దూరంగా నెట్టేసే చోట దగ్గర అవ్వాలని ప్రయత్నించకు. కష్టాలు అందరికీ ఉంటాయి. కానీ అందరికీ కష్టాలు ఒకేలా ఉండవు. తమ కష్టాలను కొంతమంది కన్నీటితో చెప్తారు. ఇంకొంతమంది చిరునవ్వుతో కప్పేస్తారు. అందరినీ సంతోషంగా ఉంచాలనుకునే కొంతమంది వ్యక్తులు ఉంటారు. కానీ అలా అనుకున్న వాళ్ళకే అందరూ దూరం అవుతూ ఉంటారు. చేతిలో ఉన్నప్పుడు తెలియని విలువ చేయి జారాకే అర్థమవుతుంది. అది వస్తువు అయినా, చదువైనా, సమయమైనా, మనిషి అయినా, ఆఖరికి ప్రేమైనా. మనకు ఒక 25 ఇయర్స్ వచ్చాయి అంటే మన సంపద చూస్తారు. కానీ సంపాదించడానికి ఎంత కష్టపడ్డామో అది చూడరు, ఆలోచించరు. Thank you so much for watching my video. ఈ వీడియోలో ఉన్న ప్రతి క్వటేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, comment and subscribe my channel Rishithawritings. Thank you.